ప్రాబబ్లీ వీడియోలు ఈ మధ్య చూస్తూ ఉంటారు, లేకుంటే మీ ఫ్రెండ్ ఫార్వర్డ్ చేసి నాకు మీ గురించి, మీకు నా గురించి పూర్తిగా తెలియనప్పుడు, రైట్, మనం ఏం చేద్దామంటే ఇంకోటి కూడా నేను చెప్తాను sir, verify first buy next. ఏది కూడా రైట్ నేను చెబుతున్నాను కాకుండా మీరు చూస్తున్నారు కాబట్టి verify first buy next Anil Nair classes philosophy. మీరేం చెయ్యండి అని అంటే Anil Nair Classes యాప్కి వెళ్ళండి, మీకు ఈ కోర్స్ కనబడుతుంది. బ్యానర్లో కాపీ రైటెడ్, ఇక్కడ చూడండి sir, copyrighted advanced maths bilingual book అనే ఒక కోర్స్ కనబడుతుంది. ఈ కోర్సు మీకు 111 రూపాయలకు వస్తుంది. 111 రూపాయలకు వస్తుంది. ఏమేమి వస్తాయి సార్? బుక్లో ఉన్న ప్రతి ఒక్క టాపిక్ వైజ్ పీడిఎఫ్ వస్తుంది. బుక్లో ఉన్న, సార్ నాకు పీడిఎఫ్ కోర్స్ తీసుకొని నేను డిసైడ్ అవుదాం అనుకుంటున్నాను, హ్యాపీగా యాప్లోకి వెళ్ళి 111 రూపాయలు. సార్ నేను 1000 రూపాయలు పెడుతున్నాను, బుక్ బాగా లేకపోతే సార్, బుక్లో కంటెంట్ అన్నీ లేకపోతే అనే భయం ఉంటే మీకు అబ్సల్యూట్లీ ఫైన్ విత్ మీ. మీరు అలానే ఆలోచించాలి. Anil Nair Classes యాప్కి వెళ్ళి ఈ పీడిఎఫ్ కోర్స్ 111 రూపాయలకు తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ మీకు చక్కగా ఏదైతే బుక్లో వాల్యూమ్ 1 వాల్యూమ్ 2 ఉందో అది మీకు చక్కగా ఇక్కడ కనబడుతుంది. మొత్తం కంటెంట్ చూసుకోవచ్చు మొబైల్లోను, right. Bilingual book volume 1 geometry. నేను మీకు చెప్పాను కదా సార్, ఎక్కడ కూడా మనము completely we are very professionals. Lines and angles ఇక్కడ నేను పెట్టినా అంటే లైన్స్ అండ్ యాంగిల్స్ 3 క్వశ్చన్లు, రైట్. టైప్స్ ఉన్నాయంటే టైప్స్ ఉన్నాయి. కాంగ్రుయెన్సీ ఇక్కడ చూసుకోండి sir, congruency and similarity 127 questions అని నేను చెప్పానంటే మీకు 127 క్వశ్చన్స్ కనబడే తీరుతుంది చక్కగా మీకు, రైట్. 127 క్వశ్చన్స్ మొత్తం కనబడతాయి సార్, రైట్. మంచి ఫాంట్ సైజ్ తోటి నీట్గా క్రిస్టల్ క్లియర్గా. ఎన్ని క్వశ్చన్లు ఉన్నాయి ఇక్కడ? 127. ఇమేజ్లో ఏం చెప్పాను? 127. 111 రూపాయలకు పీడిఎఫ్ కోర్స్ తీసుకోండి.